బిగ్ బాస్ సీజన్ 8 రెండవ వారం ముగింపుకి చేరుకుంది. అయితే వీకెండ్ రాగానే బిగ్ బాస్ హౌస్లో రచ్చ మామూలుగా ఉండదు. ఇంక ఈ వారం రోజులు ఒక లెక్క అయితే వీకెండ్ వస్తే మరొక లెక్కగా ఉంటుంది నాగార్జున గారితో. ఇంకా హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్క కంటెస్టెంట్ చేసిన తప్పొప్పుల్ని నిలదీస్తారు. అయితే నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తారు. అయితే నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్క హౌస్ మేట్స్తో మాట్లాడుతారు. ఇంకా ఒక్కొక్క హౌస్ మేట్స్తో మాట్లాడుతూ చివరికి అయితే సోనియా దగ్గరికి వచ్చి సోనియా స్టాండప్ అని అన్నారు. సోనియా, ఈ వారం అంతా హౌస్లో నీ ఆట ఎలా అనిపించింది అని అడిగితే, సార్ నేను బాగానే ఆడాను సార్ అని చెబుతుంది. ఇంకా ఆ మాటకి హోస్ట్ నాగార్జున గారు, నువ్వు బాగా ఆడావనేసి నీకు అనిపిస్తే కాదు, బయట జనాలకి అనిపించాలి. మరి బయట జనాలకి మాత్రం చూసే వాళ్ళకి నీ ఆట మాత్రం ఏమాత్రం బాగోలేదు. ఎప్పుడు చూసినా నిఖిల్ లేకపోతే పృథ్వీ వీళ్ళ చుట్టే తిరుగుతున్నావు, ఎక్కడ కూడా నీ ఆట కనిపించలేదు. బిగ్ బాస్ హౌస్లో ఆడడానికి రావాలి కానీ కబుర్లు చెప్పడానికి కాదు. అలా కబుర్లు చెప్పిన వాళ్ళైతే బిగ్ బాస్ హౌస్లో ఉండే అర్హత ఏమాత్రం కూడా ఉండదు. నువ్వు హౌస్లో ఆడుతూనే జనాల దృష్టిలో ఉంటావు, అప్పుడే నీకు ఓట్స్ పడతాయి. అంతేగాని నువ్వు కబుర్లు చెప్తే ఏమాత్రం కూడా బిగ్ బాస్ హౌస్లో ఉండవు అంటూ ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసిన నాగార్జున గారి వీకెండ్లో సోనియాపై. మరి సోనియా చేసిన చేష్టలపై మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.